స్థానిక సంస్థల ఎన్నికలపై ఏం చేద్దాం? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముందున్న పెద్ద ప్రశ్న ఇదే. చట్టపరంగా బీసీలకి 42 రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు సాధ్యం కాకపోతే సర్కార్ దగ్గరున్న ఆప్షన్స్ ఏంటి? పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పించి ముందుకి సాగుతారా, లేదా రేవంత్ సర్కార్ మరేదైనా ప్రత్యామ్నాయం వైపు చూస్తోందా? ఇవాల్టి కేబినెట్ భేటీ తరువాత దీనిపై పూర్తి క్లారిటీ రానుందా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తర్వాత స్థానిక సంస్థలపై ఫోకస్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ జరగబోయే కేబినెట్ భేటీలో దీనిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే హైకమాండ్ పెద్దలతో CM Revanth, TPCC chief Mahesh Goud దీనిపై సమాలోచనలు జరిపారు. చట్టబద్ధంగా రిజర్వేషన్లు సాధ్యం కాకపోతే పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పించి ముందుకు సాగాలనే ఆలోచనకు ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు మొదలయ్యాయి.
కేబినెట్ సమావేశంలో మంత్రులందరి సూచనలు తీసుకున్న తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఉన్న పరిణామాలు, న్యాయస్థానంలో ఉన్న అంశాలను వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం.
తాము చేయాల్సింది చేశాం, కానీ రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాలేదని తప్పించుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తోందని బీఆర్ఎస్ ఆరోపించింది. చట్టబద్ధంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళితే రాష్ట్రం అగ్నిగుండమవుతుందని హెచ్చరించింది.
జీవో ఇచ్చినాం, కోర్టు కొట్టేసిందని దులిపేసుకొని మళ్ళీ ఎలక్షన్స్ పోవాలని ప్లాన్ చేస్తారని తెలిసింది. మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా మేము భరించినాం, ఏం చేసినా మేము భరించినాం, ఏది అమలు కాకపోయినా ఉన్నాం. కానీ ఈ 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వకుండా, చట్టబద్ధత కల్పించకుండా ఎలక్షన్స్ పోతే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రం అగ్నిగుండమే అవుతుంది, ప్రజలు తిరగబడే పరిస్థితి వస్తుంది.
తమకు ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదన్నారు బీసీ సంఘం నేత ఎంపీ are Krishnaiah. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నారు.
పోతే ఎన్నికలకు చట్ట ప్రకారం పోవాలి, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలి. 42 మేము పార్టీ పరంగా ఒప్పుకో, పార్టీ పరంగా ఇస్తే చాలా వివాదాలు వస్తాయి. ఒక పార్టీ ఇస్తుంది, ఒకడు ఇంకో పార్టీ ఓడిపోడు, ఒక అదొక భాగం. ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తాం. ఇండిపెండెంట్గా వాడు డబ్బున్నోడు పోటీ చేస్తే ఎట్లా గెలుస్తాం? ఇట్లా ఇవి అనేక సమస్యలు వస్తాయి, అవన్నీ ఉన్నాయి. కాబట్టి పార్టీ పరంగా ఒప్పుకునే ప్రశ్న మాకు బిచ్చమందు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే అంశంపై కాంగ్రెస్ చిత్తశుద్ధితో ఉందన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటామన్నారు. రిజర్వేషన్ల అమలు కోసం ఏమేం చేయాలో అన్ని చేశామని గుర్తు చేశారు.
42% రిజర్వేషన్స్ ఇవ్వాలా వెనుకబడ్డ జాతులకు, వెనుకబడ్డ తరగతులకు అనే ఆలోచన విధానాన్ని ప్రీతం ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియలో భాగంగా అన్ని ప్రయత్నాలు చేశాం. ఉభయ సభల్లో బిల్లులు పెట్టి పాస్ చేసి, ఆ తర్వాత డెడికేషన్ కమిషన్ అన్నారు, అది చేసాం. At the same time BC commission అన్నారు, అది చేసాం. అన్ని రకాలుగా తీసుకుపోయి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పెట్టాం. వారు దీన్ని ఆమోదింపజేసి షెడ్యూల్ 9లో పెడితే అఫీషియల్గా వచ్చేది వాళ్ళు దీన్ని నాంచబెడతా ఉన్నారు. 100% పార్టీని ఎవరు తప్పుపడడానికి లేదు, పార్టీ నిర్ణయం కట్టుబడి ఉన్నాం 42%కి, దాని ప్రకారంగా ముందుకు పోయే ప్రయత్నం రేపు క్యాబినెట్ కూడా తీర్మానం అవుతుందని నేను తెలియజేస్తాను.
బీసీలకు చట్టబద్ధంగా వీలు కాకపోతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలకు వెళ్లాలని అధికార కాంగ్రెస్ ఆలోచిస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో ఇందుకు అంగీకరించేదే లేదని బీసీ సంఘం నేతలు, ఇతర పార్టీలోని బీసీ నేతలు స్పష్టం చేస్తున్నారు. దీంతో ఈ అంశంలో ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉంటుంది? విపక్షాల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చేలా అధికార పార్టీ ఏ రకమైన వాదనతో ముందుకు సాగుతుందనే అంశం ఆసక్తికరంగా మారింది.